నమస్తే, Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మీకు తెలిసిందే, మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు విషయం వచ్చేసి ఏడుకొండలు ఏం చెప్తున్నాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అనేది మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. మరి ఈరోజు తేదీ 6వ తేదీ 5వ నెల 2024 సోమవారం. మరికొద్ది రోజుల్లోనే 13వ తేదీన ఈ భారతదేశానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన ఎలక్షన్స్ జరగబోతున్నాయి. యువత మేలుకోవాలి. ముఖ్యంగా హిందూ యువకులు మత్తు వదిలి, మరి నిద్రమత్తు వదిలి ఎవరికి వేయాలో మీ అమూల్యమైన ఓటు ఆలోచించి వేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, బాత్రూమ్ పోయి కడుక్కోనోడు కూడా అడ్డగోలే హిందుత్వం గురించి మాట్లాడుతున్నారు. ముడ్డి లేవనోడు కూడా మరి రామును ప్రశ్నిస్తున్నాడు, కృష్ణుని ప్రశ్నిస్తున్నారు. ఇలా చూసుకుంటూ పోతే దేశంలో ప్రశ్నిస్తున్నారు హిందుత్వాన్ని, రాష్ట్రంలో ప్రశ్నిస్తున్నారు. మనకెందుకులే మనకెందుకులే అంటే చివరికి మన ఊర్లోనే రాముని కృష్ణుని ద్వేషిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. అరే మన పక్కలో కూర్చునే రాముని కృష్ణుని ద్వేషిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. మనతోని తింటూ, మనతోని తాగుతూనే, మనతో ఉంటూనే మళ్ళీ బయటికి పోయి స్టేటస్లో శ్రీకృష్ణుని హిందువులను దూషించే మన పితృ మనతో పాటు కలిసి చదువుకున్న వాళ్ళే. ఎక్కడో దేశం గురించి నేను మాట్లాడలేదు, రాష్ట్రం గురించి నేను మాట్లాడలేదు, చంద్రధన గ్రామం గురించే నేను మాట్లాడుతున్నాను. చంద్రధన గ్రామంలో కూడా భారత వ్యతిరేక శక్తులు పెట్టరేగిపోతున్నాయి. చంద్రధన గ్రామంలో కూడా హిందుత్వ వ్యతిరేక శక్తులు వాళ్ళంతా హిందువులే, ఇప్పటికీ హిందువుల పేర్లే పెట్టుకొని బతుకుతున్నారు, ఇప్పటికీ హిందువుల దేవుళ్ళను పూజిస్తే బతుకుతున్నారు. ఇప్పటికీ భారత రాజ్యాంగం ఒక హిందువు గుర్తించి ఇచ్చే రిజర్వేషన్ల మీద పడి బతుకులు ఈడుస్తున్నారని చెప్పుకోవచ్చు మనం వాళ్ళను. మరి ఇలాంటి వ్యక్తులు ఈరోజు ప్రతి ఒక్కడు రాముని కృష్ణుంచి ద్వేషించే స్థాయికి ఎదిగారా? ఈరోజు నేను మన ఊరు మన ముచ్చట యూట్యూబ్లోకి రావడం కారణము, అదేవిధంగా Endaro mahanubhavulu YouTube channel పెట్టుకోవడం కారణము ఈ హిందూ వ్యతిరేక శక్తులే అని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మీరు అనొచ్చు, చంద్రధన గ్రామంలో మీరు తప్ప ఎవరు లేరా ప్రశ్నించడానికని. ఎస్, చాలామంది ఉన్నారు. చాలామంది నాకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నాకంటే ఉన్నతంగా మేధావులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరిని ప్రశ్నించరు, మౌనంగా మాత్రమే బతుకులు ఏడుస్తుంటారు.
గల్లీలో మస్తు చర్చ పెడతారు, కానీ ప్రపంచంలో అంటే గ్రామస్తుల ముందుకు మాత్రం రారు వాళ్ళు. తెర వెనుక ఉండి ఎన్ని కుట్రలైనా చేస్తారు. తెర ముందుకు వచ్చి ఏది నిజం ఏది అబద్ధమో చెప్పలేరు. అబద్ధం అతికినట్టు చెప్పగలుగుతారు, నిజాన్ని నిర్భయంగా తుంగలు తొక్కేస్తుంటారు వీళ్ళు. మరి నా వంతుగా సనాతన ధర్మం కోసం రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని, అసలు రాజ్యాంగము హిందువులకు ఇచ్చినంత ఫ్రీడమ్ స్వేచ్ఛ ఎవరికి ఇవ్వలేదు. కాకపోతే ఈ ప్రభుత్వాలు ఈ హిందువులే హిందువులను అణగదొక్కుంటూ అణగదొక్కుంటూ మిగతా వాళ్ళకు ఊతమిస్తూ మనను ప్రభుత్వాలు గత 70 సంవత్సరాల నుంచి భయభ్రాంతులకు గురి చేసి ఎవడైతే హిందువుగా ప్రశ్నిస్తాడో వాని తుంగలు తొక్కేశారు. ఈ మీడియా మనం చెప్పినట్టు వినదు. మన మీద ఎప్పుడు తప్పుడు కథనాలే ప్రచురిస్తుంటాయి. ఈ మీడియా ఛానళ్ళు ఎప్పుడు తప్పుడు కథనాలు ప్రచురిస్తుంటాయి. అందుకే నేను చెప్పదలసిందంటే చంద్రధన గ్రామ పురజనులకు మరి రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా తెలియజేయడం అనగా, దయచేసి మీ మీ పార్టీలలో హిందూ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే యువకులను, పెద్దవాళ్ళైతే ఎవరు లేరు నాకు తెలుసు, ఆ యువకులను మీ పార్టీలో చేర్చుకొని, అంటే రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో మాట్లాడట్లేదు, అది మనకు సాధ్యం కాదు మార్చడానికి. ఇక్కడ మన గ్రామంలో మనం ఉన్నాం కనుక ఈ హిందూ వ్యతిరేకత భావజాలం ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని కొంతమంది క్యాచ్ చేస్తున్నారు. వాళ్ళని బీజేపీకి వ్యతిరేకంగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది బీజేపీకి వ్యతిరేకం కాదండి. చివరకు విషపురుగు అది బీజేపీ కూడా బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ అని చూడదు, కాటేసిన తర్వాత కాటేసేస్తుంది అంతే అది. ఈ హిందూ వ్యతిరేక శక్తులు కూడా చాలా ప్రమాదకరమైన కాలకుట సర్పం లాంటివి అనమాట. అవి ఎవరినైనా కాటేయచ్చు. మీరు అనుకుంటున్నారు వీటిని పెంచి పాలు పోసి పోషిస్తే, ఈ విషపురుగులను ఈ విషపాములను పెంచి పోషిస్తే, ఈ హిందూ వ్యతిరేక విషపాములను మనం పాలు పోసి పెంచుదాం, ఈ బీజేపీ పైకి వదిలేద్దాం, ఈ బీజేపీ నాయకుల మీదకి బీజేపీ కార్యకర్తల మీదకి వదిలేద్దాం, ఇవి వారిని ఒక ఆట ఆడుకుంటాయిలే అని అనుకుంటున్నారు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషపురుగులను మీ పార్టీలలో ఉంచుకోకండి. వారికి సంబంధించిన క్రియలకు మీరు సహకరించకండి. ఎందుకంటే విషపురుగులను ఏ విధంగా మరి వాటిని అంతం చేయాలో బీజేపీ నాయకులకు బీజేపీ కార్యకర్తలకు తెలుసు. తెలియనిదల్లా మీకు మాత్రమే. అవి మీ బుట్టిలోనే పెరుగుతాయి, మీ బుట్టిలోనే పెరిగి చివరకు మిమ్మల్నే కాటేస్తాయి.
దయచేసి ఈ విషయాన్ని ఆల్ రాజకీయ పార్టీలు అర్థం చేసుకుంటారని, నా మనోవేదనను ఆలకిస్తారని కోరుకుంటున్నాను. దయచేసి పోరాటం చేసుకోండి బీజేపీ మీద, కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీఆర్ఎస్, ఇలా మీరు కొట్లాడుకోండి అభివృద్ధి గురించి. కానీ హిందుత్వంలో ఏలు పెట్టి ఇరుక్కుపోకండి. వాడెవడు వీడెవడు ఇంకెవడు మాట్లాడాడు కదా, మా నాయకుడు మాట్లాడిండు కదా, మేం మాట్లాడతామని క్షేత్రస్థాయిలో అవి సరిపోవు. కేటీఆర్ మాట్లాడి నేను మాట్లాడతానంటే అది కుదరదు. కేటీఆర్ ఏమో ఎక్కడో ఉంటాడు, ఎన్నో మాట్లాడి వదిలేస్తాడు. కానీ ఊళ్ళలో అలా సాధ్యం కాదు. కావున ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ హిందూ వ్యతిరేక శక్తులకు ఊతమిచ్చి ఆ ఊబిలో మీరు కూరుకుపోయి నవ్వుల పాలవద్దనేది నేను కోరుకుంటున్నాను. మరి దయచేసి ఈ విషయాన్ని గుర్తిస్తారని నేను ఈ Endaro mahanubhavulu YouTube channel open చేసిందే, ప్రారంభించడమే ఈ హిందూ వ్యతిరేక శక్తుల కోసం అనేది కూడా గుర్తుంచుకోవాలి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.